మీరు క్రెడిట్ కార్డు వినియోగదారులా? అన్ని బిల్లులను క్రెడిట్ కార్డు ద్వారా ఆన్లైన్లో కడతారా? అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే మే ఫస్ట్ నుంచి క్రెడిట్ కార్డు లావాదేవీలపై ఒక శాతం రుసుము వసూలు చేయాలని పలు బ్యాంకులు నిర్ణయించాయి.
క్రెడిట్ కార్డు వినియోగదారులకు ముఖ్య గమనిక: మే ఒకటి నుంచి పలు బ్యాంకులకు చెందిన క్రెడిట్ కార్డు లావాదేవీల్లో మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇటీవలే ఎస్ బ్యాంక్, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకులు మే ఒకటి నుంచి తమ క్రెడిట్ కార్డు నుంచి యుటిలిటీ బిల్లులు, అంటే electricity bill, water bill, gas bill చెల్లిస్తే ఒక శాతం రుసుము చెల్లించాల్సి ఉంటుందని తెలిపాయి. దీని ప్రకారం మీరు Yes Bank, I D F C First Bank credit card వినియోగిస్తూ నెలవారీ కరెంట్ బిల్ పదిహేను వందలు చెల్లిస్తుంటే అదనంగా పదిహేను రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కూడా బ్యాంకులు ఉచిత లావాదేవీలకు కొంత లిమిట్ ప్రకటించాయి. వినియోగదారులు ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుపై పదిహేను వేలు, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ క్రెడిట్ కార్డుపై ఇరవై వేల రూపాయల వరకు ఉచిత లావాదేవీలు జరుపుకోవచ్చు. లిమిట్ దాటితే వన్ పర్సెంట్ ఛార్జీలు అమల్లోకి వస్తాయి. పద్దెనిమిది శాతం జీఎస్టీని సైతం చెల్లించాల్సి ఉంటుంది.